గిరిజన మహిళలను ఆర్థికంగా ప్రోత్సహించడంతో పాటు వారిని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలన్న సదుద్దేశంతో ఏర్పాటు చేసిన వన్ ధన్ వికాస కేంద్రాలు విజయవంతంగా పనిచేస్తున్నాయి. వందల మంది గిరిజన మహిళలు ఉపాధి పొందటమే కాకుండా అటవీ ఉత్పత్తులకు విలువను జోడించి మార్కెట్లోకి తీసుకొస్తున్నారు. ఇతర ఉత్పత్తులతో పోలిస్తే గిరిజన మహిళలు తయారు చేస్తున్న ఉత్పత్తులు నాణ్యంగా, తక్కువ ధరకే లభిస్తుండటంతో వీటికి ఆదరణ పెరుగుతోంది. ఈ కేంద్రాల ద్వారా మహిళలు సంపాదిస్తూ కుటుంబాలకు చేదోడు వాదోడుగా నిలుస్తున్నారు.
మైదాన ప్రాంతాలతో పోలిస్తే గిరిజన ప్రాంతాల్లో పనులు అంతంత మాత్రం. ఇక మహిళలకు పనులు అసలే ఉండవు. పని దొరికినా రోజూ ఉంటుందన్న భరోసా ఉండదు. ఈ పరిస్థితుల్లో గిరిజన ప్రాంత మహిళలకు ఆర్థికంగా తోడ్పాటు అందించడంతో పాటు వారిని మహిళా పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం గిరిజన సంక్షేమ శాఖ ప్రవేశపెట్టినవే వన్ ధన్ వికాస కేంద్రాలు. గిరిజన ప్రాంతాల్లో మహిళలు ఒక బృందంగా ఏర్పడితే స్థానిక ఐటీడీఏ ద్వారా బృందానికి కావలసిన వనరులు సమకూర్చి వారిని ఆర్థికంగా ఎదిగేందుకు ప్రోత్సాహం అందిస్తారు. ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి మండలాల్లోని పలు గ్రామాల్లో ఐటీడీఏ సహకారంతో వన్ ధన్ వికాస కేంద్రాలు ఏర్పాటు కాగా మహిళలు ఉపాధి పొందుతున్నారు. అటవీ ప్రాంతాల్లో ఎక్కువగా లభించే చింతకాయలను దళారులు తక్కువ ధరకే కొనుగోలు చేసి తీసుకెళ్లేవారు. ప్రస్తుతం మహిళా సభ్యులే వీటిని రైతుల నుంచి కొనుగోలు చేసి యంత్రాల ద్వారా వాటిపైన పొర తొలగించి విత్తనాలు వేరు చేస్తున్నారు. అలా చేసిన చింతపండును కేకుల రూపంలో ప్యాక్ చేసి బహిరంగ మార్కెట్లో విక్రయిస్తున్నారు. దీని ద్వారా గ్రూపులోని సభ్యులందరూ ఆదాయం ఆర్జిస్తున్నారు. ఈ వన్ ధన్ వికాస కేంద్రాల ద్వారా కుటుంబాలకు బాసటగా నిలుస్తున్నామని మహిళలు చెబుతున్నారు.
ఆ చింతపండు మేము తెచ్చుకొని మేము అమ్ముకుంటాం. మళ్ళీ రైతులు ప్లస్ మళ్ళీ డ్వాక్రా మహిళలు కాబట్టి మేము అవి కాట పని అంటే రోజుకి మూడు వందలు వచ్చేసి మాకు ఇస్తున్నారండి వేతనం. మాకు కూడా ఏంటి బయట మార్కెట్ చాలా మంది వచ్చి ఫోన్లు చేసి మీకు చింతపండు జిల్లెలు కూడా తయారు చేస్తున్నారంట కదా, మాకేమండి అని కొట్లు వాళ్ళు కూడా అడిగారండి.
మాకు చింత చెట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మిషన్స్ ఇచ్చారు. ఆ మిషన్స్ ద్వారాగా చింతపండు సేకరించాము. మా సభ్యులందరూ తెచ్చి ఇచ్చారండి. కొంత ఏమో కొనుగోలు చేసాము. వాటి ద్వారాగా కాయలు వలవటం, గింజ తీయటం, మళ్ళీ చెక్కులు కట్టడం. మాకు ఉపాధి మాత్రం చాలా బాగుందండి. నాలుగు గ్రామాల సభ్యులు మూడు వందల మంది అండి. ఒక గ్రూప్గా ఏర్పడ్డాం, అంబేద్కర్ అని పెట్టుకున్నాం.
ఇంతకుముందు అంటే మేము మామూలుగా వ్యవసాయాలు చేసుకుంటున్నాము. ఇందులో వచ్చిన తర్వాత మేము చేసుకుంటున్నాము, మాతో ఉన్న వాళ్ళకు కూడా ఉపాధి వచ్చింది. మనిషికి కూలి రోజుకొచ్చి మూడు వందల చొప్పున వస్తుంది, ఇంట్లో గడుస్తుంది. ఎండకి వెళ్ళకోకుండా మేము కూడా అలసిపోకుండా నీడపట్టును చేసుకుంటున్నాం కాబట్టి మాకు కూడా ఆదాయం బాగుంటుంది.
అంటే ఈ గిరిజనులు కొద్దిగా జీవనోపాధులు జీవనోపాధి పెంచుకోవటం కోసం ఈ యూనిట్లు ఇక్కడ ఇచ్చి వీళ్ళందరికీ ఉపాధి కల్పించడం కోసం పెట్టడం జరిగిందండి కేంద్ర ప్రభుత్వం.
ఇవ్వటం జరిగిందండి. పదిహేను లక్షల రూపాయలు ఒక్కొక్క యూనిట్కి అండి కాస్ట్. ఫస్ట్ దఫా ఏడు లక్షల యాభై వేల రూపాయలు పెట్టి మిషనరీ కొనిచ్చే ఇవ్వటం జరిగింది.
ప్రాంతాలను బట్టి స్థానికంగా లభించే అటవీ ఉత్పత్తుల ఆధారంగా కొన్ని ప్రత్యేక యూనిట్లు నెలకొల్పుతున్నారు. జీలుగుమిల్లి మండలం కామయ్యపాలెంలో కారం యూనిట్ ఏర్పాటు చేయగా, వేలేరుపాడు, కుక్కునూరు మండలాల నుంచి ఎండు మిరపకాయలను సేకరించి కారం ఆడిస్తున్నారు. ఎలాంటి కల్తీ లేకుండా నాణ్యమైన కారాన్ని ప్యాకెట్లుగా చేసి విక్రయిస్తున్నారు. ఇలా పలు యూనిట్ల ద్వారా వందల మంది మహిళలు ఆదాయం పొందుతూ ఆర్థికంగా నిలదొక్కుకుంటున్నారు.
మిల్లు ఆడించి మామూలుగా నాణ్యమైన కారం సరఫరా చేస్తున్నాం. రెండు సంవత్సరాలు బట్టి చేస్తున్నామండి ఇక్కడ. అంతకుముందు మామూలు కూలి పనికి వెళ్ళేవాళ్ళమండి. రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసి ఇక్కడికి తీసుకొచ్చి మామూలుగా ఆడుతున్నామండి. ముందంటే కూలి పనికి వెళ్తే మూడు వందల కాడికి గట్టించారండి. ఇప్పుడు దీంట్లోకి వచ్చాక పర్లేదండి మాకు. డైలీ ఉంటుందండి ఇది పని. ఇక్కడికి వచ్చాక పర్లేదండి మాకు.
మనకి ఐటీడీఏ నుంచి వీడీవీకేకి మనకి పదిహేను లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది అటవీ ఉత్పత్తుల్ని ఇక్కడ సేకరించి ఈ చుట్టుపక్కలలో ఇవన్నీ చేయాలనే ఉద్దేశంతో పెట్టిన కేంద్రం అండి. సూపర్ మార్కెట్లకి మనం మామూలుగా విలేజ్ల్లో కూడా మనం ఈ ప్యాకింగ్లు అమ్మడం జరుగుతుందండి. కొంతమంది ఇక్కడికే వచ్చి పట్టుకెళ్ళిపోతున్నారండి.